జాంపేట దేవాంగ సంక్షేమ సంఘం, శ్రీ చౌడేశ్వరి దేవి దేవాంగ మహిళా సంక్షేమ సంఘం, శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి బట్టలమూటల వర్తక సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి జాంపేట గాంధీబొమ్మ వద్ద సంక్రాంతి సంబరాలు ఉత్సాహంగా జరిగాయి. మహిళలకు రంగవల్లుల పోటీలు, పిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించి విజేతలకు భారీ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు భోగిమంటలు, దీపాలంకరణ, గొబ్బిళ్లు, వెన్న చిలికినంత ఏర్పాటు చేశారు. ముగ్గుల పోటీలో ప్రథమ బహుమతి గోడ్రేజ్ బీరువాను ఆండ్ర మల్లేశ్వరి, ద్వితీయ బహుమతి డ్రెస్సింగ్ టేబుల్ను పంపన సాయిలక్ష్మి, తృతీయ బహుమతిగా గ్రైండర్ను అల్లక చంద్రకళ గెలుచుకున్నారు. పది మంది కన్సోలేషన్ బహుమతులు అందుకున్నారు. బొమ్మన రాజ్ కుమార్ తనయుడు బొమ్మన జయకుమార్ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆకర్షణీయమైన చీరలను బహుమతిగా అందజేశారు. సంఘం గౌరవాధ్యక్షులు కెకే సంజీవరావు, గౌరవ సలహాదారులు పడాల వీరభద్రరావు, చింతా చలపతిరావు, అధ్యక్షుడు బత్తుల సోమశేఖరరావు, ప్రధాన కార్యదర్శి ముప్పన శ్రీనివాసరావు, కోశాధికారి అల్లాడ సూర్యప్రకాశ్రావు, నల్ల రామారావు, బొమ్మన జయకుమార్, బొమ్మన శాంభవి, బల్లా వాసు, గోరు బాలాజీ, మహిళా సంఘం అధ్యక్షురాలు అల్లాడ శ్యామలాదేవి, కార్యదర్శి బొమ్మన మాధురి, కోశాధికారి బొమ్మన గౌరీ పార్వతి తదితరులు పాల్గొన్నారు.
గుర్రబళ్ళు మీద వాటి మీద తిరిగారు జమీందారులు. అటువంటి గొప్ప వాళ్ళందరూ నడయాడిన జాంపేట నల్లా రామారావు రాజ్ కుమార్ గారి గురించి వాళ్ళ గురించి చెప్పారు. అది కాకుండా ఇక్కడ మనం ఒక అలవాటు చేసుకోవాలి. ఐక్యత గురించి కూడా చెప్పారు. మన దాంట్లో ఐక్యత లేదు. ఇతర కులాల్లో ఉన్న ఐక్యత కూడా మన దాంట్లో లేదు. మన దగ్గర దాదాపు లేదంటే రాజమండ్రిలో అరవై డెబ్బై వేల మంది మనం జనాభా ఉన్నాం. ఆ సంస్థ కూడా మనం తెచ్చుకోలేకపోతున్నాం. మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇక్కడ మన జాతులు పెరగాలంటే విద్యార్థులు విద్యలో వాటిలో కావాలి. దానికి ఇక్కడ మనం ఆ విద్యలకు సంబంధించింది మనం ఉన్నత స్థాయి వాళ్ళు పెరగడానికి వీలుగా మన జాతి మన జాతికి సంబంధించిన విద్యార్థులు పెరగడానికి వీలుగా మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఒక కోర్టులు ఉన్నాయి మన వాళ్ళు అందరూ కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, అయినా ఉపయోగం ఏముంది, ఎవడో ఎదురు రావట్లేదు. చాలా సంవత్సరాలుగా గత పది పదిహేను సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా నుంచి మనం అనుకుంటున్నాం ఇక్కడ ఏమీ జరగట్లేదు. పూర్వం మన జాతిలోనే అద్భుతమైన విద్యార్థికులు ఉండేవారు మన దగ్గర. మన దేవంగులే రాజమహేంద్రవరంలో అత్యధిక విద్యాధికులు మన దగ్గర ఉండేవారు. అది ఈనాడు లేదు. ఇతర కులాలు ఇతర వాళ్ళు మనకి అది చేస్తున్నారు. ఏం చేయాలి ఈ సంఘాన్ని, మన దేవాంగ సామాజిక వర్గాన్ని మనం ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మనం ముందుకు వెళ్ళాలి. వెళ్ళి వీలైతే విద్యకి ఉద్యోగాలకి సంబంధించింది ఏమన్నా మనం ఒకటి దానికి సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది.